విశాఖపట్నం మెంటల్ హాస్పిటల్లోని అకాడమిక్ బ్లాక్ ను, ఆయుష్మాన్ ఆరోగ్య కేంద్రాన్ని మంత్రి సత్యకుమార్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణబాబు, కూటమి నేతలు, వైద్య అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి సత్యకుమార్ మాట్లాడుతూ,
వీటి ఈ ఈ సంవత్సర కాలంలో తీసుకొచ్చిన మార్పు రాబోయే రోజుల్లో దీర్ఘకాలిక ప్రణాళికతో కూడా పోతున్నాం. రాష్ట్రంలో ఈ ఐఎంఆర్ రాబోయే రోజుల్లో, ఎందుకంటే మానవ వనరులకి ఆరోగ్యానికి అవినాభావ సంబంధం ఉంది. ఏ రాష్ట్రం ఆర్థిక ప్రగతికి ప్రజల ఆరోగ్యానికి అవినాభావ సంబంధం ఉంది. ఈ రాష్ట్రానికి ఒక నిర్దిష్టమైన లక్ష్యాన్ని రెండు వేల నలభై ఏడు నాటికి గౌరవ ముఖ్యమంత్రి గారు Swarnandhra healthy wealthy happy Andhra Pradesh నిర్మాణం కోసం చేపట్టారు. ప్రజల ఆరోగ్యంగా ఉంటేనే మనం అనుకుంటున్న స్వర్ణాంధ్ర కానీ లేదా వికసిత ప్రధానమంత్రి గారు ఆకాంక్షిస్తున్న వికసిత భారత నిర్మాణం అవుతుంది. కాబట్టి దీంట్లో భాగంగానే ఎంఎంఆర్ని ఇప్పుడు నలభై మూడు నుంచి ఐదు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. ఆరు ఐఎంఆర్ని ఇరవై మూడు నుంచి రెండుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. అవుట్ ఆఫ్ పాకెట్ ఎక్స్పెండిచర్ని అరవై మూడు శాతం నుంచి పదిహేను శాతం తీసుకెళ్లే దిశగా కూడా చర్యలు చేపట్టడం జరిగింది. రాబోయే రోజుల్లో ఈ ఇరవై తొమ్మిది నాటికే ఒక సమూలమైన మార్పుని ఆరోగ్య వ్యవస్థలో రాష్ట్రంలో చేసి చూపిస్తాం. విక స్వర్ణాంధ్ర నిర్మాణానికి ఆంధ్రప్రదేశ్ ఆరోగ్య మీకు ఏజెన్సీలో ప్రెగ్నెన్సీ మనం పేపర్లలో వస్తున్న నెగిటివ్ ఏంటంటే గతంలో రహదారుల మీద దృష్టి పెట్టకపోవడం. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు దాని మీద ప్రత్యేక దృష్టి పెట్టి పీఎం జన్మన్ కింద ఇవాళ గ్రామాలకి, సుదూర ప్రాంతాలకి రహదారి రహదారి లేని కారణంగా అవి చేస్తున్నాం. మీరు ఆశ్చర్యపోతారు, ఈ ఫీడర్ అంబులెన్సులు గతంలో ఎన్డీఏ వన్ ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో నూట ముప్పై రెండు ఫీడర్ అంబులెన్సులు గిరిజన ప్రాంతాల్లో పెడితే ఐదు సంవత్సరాల పాటు వాటి నిర్వహణ లేకపోవడం వల్ల వాటిని మూలన పడేశారు. మేము వచ్చిన తర్వాత వాటిని మళ్ళీ రీఫర్బిష్ చేసి నూట పంతొమ్మిది ఫీడర్ అంబులెన్సులను ఇవాళ మళ్ళీ దీంట్లోకి తీసుకొచ్చాం. ఇప్పుడు కొత్తగా టెండర్లు పిలిచి మరికొన్ని సేకరిస్తున్నాం. ఎనిమిది వందల అరవై బైకుల ద్వారా ఇవాళ కొత్తగా టెండర్లు పిలుస్తున్నాం. అంటే గిరిజన ప్రాంతాల్లో ఈ లోటుపాట్లను సవరించే ప్రయత్నం చేస్తున్నాం. ప్రధానంగా నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకుంది ఏంటంటే ఒక కమిట్మెంట్ ఉన్న డాక్టర్లు కొద్దిమందే ఉంటున్నారు గిరిజన ప్రాంతాలకు. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా కూడా ట్రాన్స్ఫర్ అడుగుతున్నది ఏంటంటే మేము పట్టణ ప్రాంతాల్లో ఉండాలనే దీంట్లో ఉన్నారు. ఆ కమిట్మెంట్ రా వ్యవసాయ డాక్టర్ల వ్యవహార శైలిలో కూడా మార్పు తీసుకొచ్చే దిశగా ప్రయత్నాలు చేస్తున్నాం. ఎందుకంటే వారి ఇటు పవిత్రమైన వృత్తిని ఎన్నుకున్నప్పుడు ప్రజలకు సేవ చేయడం కోసం రేటు వెళ్ళాలి. ఆ ప్రాంతాల్లో ఇన్సెంటివ్ కూడా ఇస్తున్నాం, యాభై శాతం అడిషనల్ ఇన్సెంటివ్ ఇస్తున్నాం శాలరీస్లో. అదేవిధంగా వాకిన్ ఇంటర్వ్యూస్ చేసి ఎవరు కావాల్సి ఎవరికి ఉత్సాహం ఉంటే గిరిజన ప్రాంతాల్లో పనిచేయడానికి సిద్ధంగా ఉంటే వారిని వాకిన్ ఇంటర్వ్యూస్ చేసి కలెక్టర్లకు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కలెక్టర్లే వాకిన్ ఇంటర్వ్యూ చేసి తీసుకోవడానికి అవకాశం ఉంది. ఈ రకంగా అనేక రకాలైన చర్యలు గిరిజన ప్రాంతాల్లో తీసుకుంటున్నాం. ప్రధానంగా ఈ సికిల్ సెల్ అనేమియా తగ్గించడానికి కూడా ఇవాళ సర్వే చేయడం జరిగింది. పంతొమ్మిది లక్షల టార్గెటెడ్ పాపులేషన్ ట్రైబల్ ఏజెన్సీ ఏరియాస్లో ఉంటే ఇవాళ పదకొండు లక్షల మందికి చేయడం జరిగింది. దాంట్లో రెండు వేల మంది దాకా ఈ డిసీజ్తో ఉన్న వాళ్ళు, పంతొమ్మిది వేల మందిని క్యారియర్తో ఉన్న వాళ్ళని ఉన్నాం. కాబట్టి ఈ బ్లడ్ డిజార్డర్స్తో ఉన్న వాళ్ళని కూడా ఒక కార్డు తీసుకొచ్చి ఈ అవగాహన కల్పించే ప్రయత్నం చేస్తున్నాం. ఈ జీన్స్ ఉన్న వాళ్ళు, జెనెటికల్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి ఈ జీన్స్ ఉన్న వాళ్ళు మేనరికం చేసుకోకూడదు అనేది తీసుకొచ్చి ఆ లోడును కూడా తగ్గించే ప్రయత్నం చేస్తున్నాం. ప్రధానంగా ఈ నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ పెద్ద ఛాలెంజ్గా పరిణమించిన క్రమంలో ఈ పది రకాల డిసీజ్లని హైపర్ టెన్షన్ కానీ, డయాబెటీస్ కానీ, లేదా సిఓపిడి కానీ, లేదా సివిటిఎస్ కానీ, లేదా ట్రామా కానీ, లేదా సీకేడి కానీ, లేదా లివర్ కానీ, ఇటువంటి గుర్తించి ఎనభై శాతం డిసీజ్ బర్డన్ ఉంటున్న వాటిని జిల్లాల వారీగా మ్యాపింగ్ చేయడం పడి చేయడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని మౌలిక సదుపాయాల కల్పన కానీ, అదేవిధంగా ఈ optimum utilization of human resources, దీన్ని అంటే మానవ వనరులు కూడా దానికి తగిన విధంగా మార్చే ప్రయత్నం చేస్తున్నాం. ఏ జిల్లాల వారీగా కూడా మ్యాపింగ్ చేయడం జరిగింది. ప్రధానంగా క్యాన్సర్ మీద కూడా దృష్టి పెట్టి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు కోట్ల పది లక్షల మందికి ఉచిత క్యాన్సర్ పరీక్షలు కూడా చేస్తున్నాం. రాష్ట్రంలో, దేశంలో ఎక్కడా లేని విధంగా ఉచిత క్యాన్సర్ పరీక్షలు చేస్తున్నాం. ఇవాళకి డెబ్బై ఐదు శాతం పూర్తి చేయగలిగాం. ఎందుకంటే ఈ రాబోయే రోజుల్లో ఈ నాన్ కమ్యూనికబుల్ డిసీజెసే పెద్ద ఛాలెంజ్గా పరిణ వస్తున్న క్రమంలో ఈ చర్య
సార్, ఇంకో ప్రధాన అంశం సార్, WHO నామ్స్తో ఉంది, ఐపీ బెడ్స్ పెంచాల్సిన అవసరం ఉందనేది ఒక సర్వే చెప్తుంది సార్. దాన్ని ఏం చెప్తారు?
ఖచ్చితంగా ఉంది. ఇంకా చాలా లోట్లు ఉన్నాయి. ఉండాల్సిన WHO norms ప్రకారము మన దేశంలో మన దేశంలోనే కొరత ఉంది. ఇప్పుడే నేను మెంటల్ హెల్త్ ఇన్స్టిట్యూట్కి వెళ్ళి వచ్చాం. మీరు సైక్రియాట్రిస్టులు ఒక్కో లక్ష మందికి ముగ్గురు సైక్రియాట్రిస్టులు ఉండాల్సి ఉంటే పాయింట్ సెవెన్ ఫైవ్ మాత్రమే ఉన్నారు. సైకాలజిస్టులు అయితే పాయింట్ జీరో సెవెన్ మాత్రమే ఉన్నారు. కాబట్టి ఈ కొరత ఉంది. దాంట్లో భాగంగానే ఇవాళ రాష్ట్ర వ్యాప్త దేశవ్యాప్తంగా కూడా కొత్త మెడికల్ కాలేజ్, అందుకని గత పదకొండు సంవత్సరాల్లో మూడు వందల డెబ్బై నుంచి ఏడు వందల ఎనభై మెడికల్ కాలేజ్ పెరిగాయి. యూజీ సీట్లు కూడా యూజీ సీట్లు ఎనభై యాభై ఆరు వేల నుంచి యాభై యాభై ఆరు వేల నుంచి లక్ష పద్దెనిమిది వేలకు పెరిగాయి. ముప్పై ఆరు ముప్పై మూడు వేల నుంచి పీజీ సీట్లు ఎనభై ఆరు వేలకు పెరిగాయి. అంటే ఇప్పుడు కూడా ఈ రాబోయే ఐదు సంవత్సరాలకి నరేంద్ర మోడీ గారు డెబ్బై ఐదు వేల మెడికల్ సీట్లు రావాలని వారి లక్ష్యాన్ని జరిగింది. కాబట్టి దానికి అనుకూలంగా డాక్టర్లని, అదేవిధంగా మౌలిక సదుపాయాల కల్పన కూడా చేయాల్సిన అవసరం ఉంది. మీరు మన మన కేజీహెచ్ఏ చూసుకుంటే ఇవాళ శాంక్షన్డ్ బెడ్లు అక్కడ పన్నెండు వందలు ఉంటే ఫంక్షనల్ బెడ్స్ రెండు వేల రెండు వందలు ఉన్నాయి. ఓ ఇదేమో సెన్సస్ ఏమో ఆల్మోస్ట్ మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేలు ఉంది. కాబట్టి ఆ మౌలిక సదుపాయాల కల్పన దిశగా కూడా దృష్టి పెడుతున్నాం. ఈ కొన్ని ఈ వారసత్వంగా వచ్చిన వాటిని సరి చేసుకుంటా భవిష్యత్తు వైపు ఆశావాదం దృక్పథంతో
ఉన్నదండి. సీజనల్ వ్యాధి ఈ డెంగ్యూ అయ్యింది.
సీజనల్ డిసీజెస్ నిరంతరం సమీక్ష చేస్తున్నాం. ఎందుకంటే ప్రతి బుధవారం మేము ప్రతి చోట్ల మా సిఎస్ఓ కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ల ద్వారా ఈ బయాలజికల్ టెస్టింగ్లు చేస్తుంటాం, వాటర్ సోర్స్ దగ్గర కానీ పైపుల దగ్గర కానీ. దానికి అనుగుణంగా లైన్ డిపార్ట్మెంట్లకి పంచాయతీరాజ్ కానీ లేదా అర్బన్ ప్రాంతాలు అయితే మున్సిపాలిటీకి కూడా చెప్పడం జరుగుతుంది. వాటిని ముందు లీకేజీలను అరెస్ట్ చేయడము, క్లోరినేషన్ కూడా చేసేవాళ్ళు కాదు. మొదటి సమీక్షలో మేము నిర్వహించిన మొదటి సమీక్షలో ఆశ్చర్యకరంగా క్లోరిడ్ క్లోరైడ్ కూడా లేని పరిస్థితులు ఉన్నాయి మొదటి సమీక్ష చేసినప్పుడు. ఏమంటే కొన్ని సంవత్సరాలుగా, మూడు సంవత్సరాలుగా, నాలుగు సంవత్సరాలుగా ఈ ఓవర్ హెడ్ ట్యాంకులని క్లీన్ చేయలేదు, క్లోరినేషన్ చేయలేదు. ఒక నేను జగ్గయ్యపేటకి వెళ్ళా, ఇట్లే ప్రబలితే అడిగితే నాలుగు సంవత్సరాల పాటు ఫిల్టర్ బెడ్లను మార్చలేదు. ఇది ప్రధాన కారణం. వాటిని అన్నింటి సరి చేసుకుంటూ వస్తున్నాం. సీజనల్ డిసీజ్ మీద ప్రధానంగా దృష్టి పెట్టాం. ఎందుకంటే విజయనగరం ఒక హాట్స్పాట్గా ఉంది, దాంట్లో కొద్దిగా ప్రజల్లో కూడా అవగాహన కలగాల్సి ఉంది. ఆ చిత్రానది మీద ప్రతిసారి అక్కడ బహిర్ ఇది ఓపెన్ డెఫికేషన్ కారణంగా కొద్దిగా వాటర్ కలుషితమవుతుంది. ప్రజల్లో కూడా అవగాహన కల్పించే దిశగా కూడా కలెక్టర్లను పదే పదే సమీక్షలు నిర్వహించి ముఖ్యమంత్రి గారు ఈ విషయం మీద పదే పదే సమీక్షలు నిర్వహిస్తున్నారు. కాబట్టి జాగ్రత్తలు తీసుకుంటున్నాం. చినవాల్తేరులో urban primary health centre Ayushman Arogya మందిర్ను ప్రారంభించడం జరిగింది. ఈ యూపీఎస్సి ఈ ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ రెండు వేల ఇరవై సంవత్సరంలో నేషనల్ హెల్త్ అర్బన్ మిషన్లో భాగంగా కేంద్ర ప్రభుత్వం రాష్ట్రంలో ఐదు వందల అరవై ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లను యూపీఎస్సీలను నిర్మాణం కోసం ఫిఫ్టీన్త్ ఫైనాన్స్.